శివలింగాపురం అనే గ్రామంలో ప్రజలందరూ ప్రతి సంవత్సరం ఇంటి పైకప్పున వంటలు వండుకుని తింటూ ఉంటారు. ఆ గ్రామ ప్రజలు ఎందుకలా వింతగా చేస్తున్నారు? వారికేమైనా ఆచారమా? అసలేం జరిగిందో ఆ ఊరి గురించి తెలుసుకుందాం. ఒకరోజు జమీందారు శివశంకర్ గారు తన పాలేరుతో,
పెంటయ్య, నా కొడుకు పట్నం నుంచి రెండు రోజుల్లో రాబోతున్నాడు. వాడికి పల్లెటూల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నీదేరా. అలాగేనయ్యా. ఎందుకంటే వాణ్ణి పుట్టిన దగ్గర్నుంచి పట్నంలోనే చదివించాను. అక్కడే అలవాటు పడిపోయాడు. చాలా రోజులకి ఈ గ్రామానికి వస్తున్నాడు. మీరు నిక్షేపంగా ఉండండి అయ్యా. సిన్నయ్యకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత నాది. సరేగాని పొలానికి వెళ్దాం పద. పొలం దగ్గరికి వెళ్ళక రెండు దినాలవుతుంది
అంటూ జమీందారు గారు తన పాలేరుతో పొలం దగ్గరికి వెళ్తారు. జమీందారు గారు పొలాన్ని పరిశీలించి,
పెంటయ్య, పొలాలు మంచిగా ఉన్నాయి. ఏ చీడాపీడా బాధలేదు. ఈ సంవత్సరం పంటలు బాగా పండేలా ఉన్నాయి. అవునయ్యా, పంటలు సొత్తంటే ఎకరానికి రెండు బస్తాలు ఎక్కువగా పండేలాగా ఉందయ్యా. అంతా దేవుడిదేరా. సరే పద, ఇంటికి వెళ్దాం
అంటూ ఇద్దరూ ఇంటికెళ్తారు. ఇక మరుసటి రోజు జమీందారు గారి కొడుకు కుమారు వస్తాడు. కుమారుని చూసి తన తండ్రి ఎంతగానో సంతోషించి,
కుమారు, ఎలా ఉన్నావురా? బావున్నాను. అయినా మీరుండగా ఎలా ఉంటాను నాన్న? నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీరెలా ఉన్నారు? బావున్నాన్రా. మీ అమ్మ నీ కోసం వంటగదిలో పిండి వంటలు చేస్తుంది, వెళ్ళు
అని అనగానే ఇంట్లోకి వెళ్తాడు.
అమ్మా.
చిన్న తండ్రి, ఎప్పుడొచ్చావు? మీ అమ్మ ఇప్పటికి గుర్తొచ్చిందా? సర్లే, ఇదిగో నీకోసం బూరెలు తయారు చేశాను, ఇదిగో తిను అని ఇవ్వగా,
చాలా రుచిగా ఉందమ్మా. అయినా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే.
సరేరా కుమార్, నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో. చాలా దూరం నుండి ప్రయాణం చేసొచ్చావు కదా. నీకోసం నాటుకోడి కోపించాను, వంట చేస్తాను. నువ్వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కాస్త విశ్రాంతి తీసుకోనాన్నా
సరే అమ్మా
అంటూ ఇంట్లోకి వెళ్తాడు. కొంత సమయం తర్వాత అమ్మ చేసిన వంటలు తిని,
అమ్మా, నేను నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళొస్తాను. వాణ్ణి చూడక ఎన్ని రోజులవుతుందో, వాడెలా ఉన్నాడో ఏంటో ఒకసారి పలకరించేస్తానమ్మా.
ఇప్పుడే కదరా వచ్చింది, అప్పుడే ఎందుకు, రేపెళ్దువులే కుమార్.
వెంటనే చూసొచ్చేస్తానమ్మా
అంటూ తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. కుమార్ తన స్నేహితుణ్ణి కలిసి,
రమేష్, ఎలా ఉన్నావురా? ఏం పని చేస్తున్నావు ఇప్పుడు? ఏముందిరా, వ్యవసాయం పనే కదరా. మీ నాన్న నిన్ను పట్నం పంపించాడు. నువ్వు వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత మా నాన్న మరణించడంతో నేను చదువాపి వ్యవసాయం చేస్తూ కొన్నాళ్ళకి పెళ్లి చేసుకున్నాను. నాకిప్పుడు ఒక ఎనిమిదేళ్ల కొడుకు కూడా ఉన్నాడురా. హేయ్ రమేష్, చెప్పనే లేదు. పదరా, మీ ఇంటికి వెళ్ళి చెల్లెమ్మని నా అల్లుని చూస్తాను. అయ్యో, దానికేం భాగ్యం, పదరా.
అంటూ ఇంటికెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కుమార్ ఆ ఇంటి ఆవరణాన్ని పరిశీలించి,
రమేష్, ఇంత చిన్నింట్లో ఎలా ఉంటున్నారా? తప్పదురా, పెళ్ళయ్యి పిల్లలయ్యాక బాంధాలు బాధ్యతలు పెరుగుతాయి కదరా, దాన్ని బట్టే మనం మసులుకోవాలి.
అంతలో రమేష్ భార్య వస్తుంది. రావడంతో,
రాధా, వీడు నా చిన్ననాటి స్నేహితుడు, పట్నంలో చదువుకుంటున్నాడు. ఈరోజే పట్నం నుంచి వచ్చాడు. అలాగే నన్ను చూడ్డానికి మన ఇంటికి వచ్చాడు.
అన్నయ్య గారు నమస్కారం, బాగున్నారా?
బావున్నానమ్మా. అవును, నీ కొడుకెక్కడ్రా, కనిపించడం లేదు? స్కూల్కి వెళ్ళాడురా, సమయం అయింది, ఈ పాటికి వచ్చేయాలి, మరింకా రాలేదు. సరేరా, ఇంట్లో వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మరి నేను వెళ్ళొస్తాను. వచ్చావు, వెళ్తున్నావు, కాఫీ కూడా తాగలేదు. మళ్ళీ వస్తాగా. సరే, వెళ్ళొస్తాను.
అంతలో వర్షం మొదలవుతుంది. అలా ప్రతిరోజు వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ వర్షాల కారణంగా గ్రామాలలో వరదలు మొదలై ఇళ్లల్లోకి నీళ్లొస్తూ ఉంటాయి. ఆ వరద నీటితో గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరోజు గ్రామ ప్రజలందరూ ఆ వరదలో జమీందారు ఇంటి వద్దకు వెళ్తారు. జమీందారును కలిసి,
అయ్యా, ఈ వర్షానికి పంట పొలాలన్నీ కొట్టుకుపోయినాయి. అదలా ఉంటే వరదలు మా ఇళ్లల్లోకి రావటంతో చాలా ఇబ్బంది అవుతుందయ్యా. ఈ వరదలకి మా ప్రాణాలు పోతాయని భయంగా ఉందయ్యా. అలా భయపడితే ఎలా రంగయ్యా? భయపడేదే ఉంది జమీందారు గారు, మీరు బంగ్లాలో ఉంటున్నారు కాబట్టి మీకు మా బాధ తెలియటంలా. మేము ఈ గ్రామాన్ని విడిచిపెట్టి పక్క గ్రామానికి వెళ్ళాలనుకుంటున్నాం. మీకో మాట చెప్దామని వచ్చాం.
అంతలో జమీందారు కొడుకు కుమార్,
మంచి ఆలోచన. ఇలా ఉంటుందని తెలిసే ఈ పల్లెటూరికి నేను ఇన్ని రోజులు రాలేదు. తప్పు కుమార్. తప్పేంట్రా, మన ప్రాణాలు రక్షించుకోవటం కోసం పక్క గ్రామానికి వెళ్ళి ప్రాణాలు రక్షించుకోవడం తప్ప? అది తప్పని అంటం లేదు, కానీ ఉన్న ఊరిని విడిచిపెట్టి వెళ్ళటం అంటే కన్న తల్లిని విడిచిపెట్టి వెళ్ళటం లాంటిది. దానికి ఏదైనా మార్గాన్ని కనిపెట్టాలి, కానీ గ్రామం విడిచిపెట్టి వెళ్ళకూడదు.
జమీందార్ శివశంకర్,
అవును రమేష్, చిన్నవాడివైనా కరెక్ట్గా చెప్పా. ఇప్పుడు ఈ వరదలు తప్పించుకునేదెలాగా?
అని అనుకుంటూ ఉండగా,
అయ్యా, నాకు ఆలోచన వచ్చిందయ్యా. చెప్పు రమేష్. ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది పడే బదులు మనం ఉన్న ఇంటి దగ్గర పైకప్పు మీదుండి జీవనం సాగిస్తే ఎట్టా ఉంటుందయ్యా? ఆలోచన బావుంది, కాని ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పైకెలా వెళ్ళేది? మరేమీ లేదయ్యా, చెట్టు కర్రల్ని నిచ్చెనలాగా తయారు చేసుకుని దాన్ని పైకేసుకుని ఎక్కొచ్చు. ఇంకా మనకు కావాల్సిన సామాగ్రి అంతా పైనే పెట్టుకుంటే సరి. ఈ వర్షం తగ్గేదాకా మనం అట్టా పైనే సర్దుకుంటే మంచిదండి. రమేష్, నువ్విచ్చిన ఆలోచన చాలా బాగుంది. వెంటనే వెళ్ళి పక్కడివిలో కట్టెలు కొట్టుకొచ్చి నిచ్చెనలు తయారు చేయండి
అని చెప్పగానే ఆ గ్రామ ప్రజలందరూ అడవిలోకి వెళ్లి కట్టెలు కొట్టుకొనొచ్చి నిచ్చెన్లా తయారు చేసుకుని ఇంటి పైకప్పుపై నిచ్చెన వేసి గ్రామస్తులు పైకి ఎక్కుతారు.
ఆహా, ఎంత హాయిగా ఉంది. మనం అనుకున్నట్టు ఏరే గ్రామానికి వెళ్తే ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం. ఆ రమేషు మంచి ఆలోచన చేశాడు.
అవునయ్యా, మనం ఎక్కడికి వెళ్ళి ఉండేవాళ్ళమో అని అనుకుంటారు. ఆ రోజు నుండి ఆ గ్రామ ప్రజలంతా ఇంటి పైకప్పుపై వంట వండుకొని తింటూ ఆ పైకప్పుపై పడుకునేవారు. అలా ఎదురుగా ఉంటున్న వారితో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇలా ఈ వరదల కారణంగా గ్రామ ప్రజలు వేరే ఊరికి పని కోసం వెళ్లడానికి చిన్న చిన్న పడవలాంటి తెప్పలను తయారు చేసుకుని వాటిపైన వెళ్లి వస్తూ జీవనాన్ని గడుపుతారు. ఇదండి ఈ ఊర్లో ప్రజలు ఇల్లులపైన జీవించడానికి కారణం. ఈ కథలోని నీతేంటంటే, గ్రామంలో ఉండే ప్రజలకు కాని గ్రామానికి కాని కష్టం ఏర్పడిందంటే దానికొక పరిష్కారాన్ని వెతకాలే కాని గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు. అలా వెళ్ళామంటే అక్కడ ఎన్నో కష్టాలు పడవలసి ఉంటుంది. అది గ్రహించి ఈ కథలో రమేష్ వరదలకు ఇంటి పైకప్పుపై ఉండడం ఉపాయం తెలిపి గ్రామ ప్రజలకు సహాయం చేస్తాడు. పల్లెటూరిలో వర్షం. కనితిపాలెం అనే గ్రామంలో రామయ్య తన భార్య రత్తమ్మ వీరు వృద్ధులైనప్పటికీ ఎవరితోడూ లేకుండా భార్యాభర్తలు ఒక గుడిసెలో నివసిస్తూ ఉంటారు. ఒకరోజు రామయ్య తన భార్య రత్తమ్మతో,
ఏమోయ్ రత్తమ్మా, నాకెందుకో చేపల కూర బాగా తినాలనిపిస్తుంది. ఏం చేద్దామంటావ్?
కాటికి కాలు చాపిన వారికి ఈ గొంతమ్మ కోరికలు ఏంటండి, చాదస్తం కాకపోతేను.
ఏమోయ్, నిజం చెప్పు, నీకు తినాలని లేదా?
తినాలని ఉంది కాని మనకు కొడుకులా కొమ్మలా మనకి ఎవరు తెచ్చిస్తారయ్యా?
దానికి ఓ మార్గం ఉంది రత్తమ్మ, మనం చింతించాల్సిన అవసరమే లేదు.
మార్గమా?
అవును, మన పక్కనే ఉన్న నది దగ్గరికి చాలామంది జాలరి వాళ్ళు చేపలు పట్టడానికి వస్తున్నారు. అక్కడ కూర్చొని అడిగితే ఎవరో ఒకరు ఒక్క చేప అయినా ఇస్తారు. అప్పుడు మనకి తినాలనే కోరిక తీరుతుంది.
మంచి ఆలోచనే, పదండి వెంటనే వారి వద్దకు వెళ్దాం అంటూ రామయ్య, రత్తమ్మ ఇద్దరూ కలిసి నది తీరం దగ్గరకు వెళ్తారు. వారు ఒడ్డున కూర్చొని ఎవరొస్తారా, చేపలడుగుదామా అనుకుంటూ ఎదురుచూస్తూ ఉంటారు. అంతలో నదీ తీరం వైపు కేశవ, సీనయ్య అనే జాలరి వాళ్ళు చేపలు పట్టడానికని వెళ్తూ ఉంటారు. వారిని చూసి,
రత్తమ్మ, ఈ జాలర్లు చేపలు పట్టడానికి వెళ్తున్నారనుకుంటా. వీళ్ళు మళ్ళీ తిరిగొచ్చేటప్పుడు మనం వీళ్ళని చేపలు అడుగుదాం.
అలాగేనయ్యా అంటూ నది తీరాన కూర్చొని ఉంటారు. నది తీరం వైపు వెళ్లిన కేశవ, సీనయ్య చేపల్ని పడుతూ ఉంటారు.
కేశవ, మనం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులుగా ఉంటున్నాం. నాకు పెళ్ళైనా గానీ మన స్నేహాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. రేపొద్దున్న నీకు పెళ్ళైతే నన్ను మర్చిపోతావా? ఏం మాట్లాడుతున్నావురా? భార్య వస్తే స్నేహాన్ని మర్చిపోవటం ఏంటి? భార్య స్నానం భార్యదే, స్నేహితుడి స్థానం స్నేహితుడిదే. అంతే అంటావా? సీనయ్యా, పిచ్చి పిచ్చిగా ఆలోచించబాకు. ముందు చేపలు పట్టరా, ఆలస్యం అవుతుంది, ఇంటికెళ్ళాలి.
అని అనగా ఇద్దరూ కలిసి చేపల్ని పడతారు. అంతలో
ఈరోజు చేపల కూరలో మంచి మసాలాలేసి వండమని నా భార్యకి చెప్పాలి. చెబుదూలే గాని పద
అంటూ ఇంటికెళ్తూ ఉండగా నదీ తీరం వద్ద కూర్చున్న ఆ వృద్ధ దంపతులు వీరిని చూసి,
అయ్యా, మాకు చేప ఇయ్యండి అయ్యా, కూర వండుకొని తింటాం. ఎందుకో చేపల కూర తినాలని బాగా ఆసక్తిగా ఉందయ్యా.
ఒక్క చేపిచ్చి పుణ్యం కట్టుకోండయ్యా అని అనగానే,
ఏంటమ్మా ఈ వయసులో ఇక్కడ కూర్చొని చేపలు అడుక్కుంటున్నారు? మీకంటూ ఎవరు లేరా?
లేరయ్యా, ఉంటే మాకీ స్థితి ఎందుకొస్తుంది చెప్పు. ఆ మాటలకు కేశవకు జాలి కలిగి తన దగ్గరున్న చేపల్లో ఒక చేపని ఇస్తాడు. ఆ చేపను తీసుకుని ఆ వృద్ధ దంపతులు
అయ్యా, చల్లగా ఉండండి అయ్యా
అంటూ ఆ చేపని తీసుకుని వెళ్తారు. కేశవ, సీనయ్యలు కూడా ఇంటికెళ్తారు. కేశవ ఇంటికి వెళ్లి వాళ్ళమ్మతో,
అమ్మా, ఈ చేప తాజాగా ఉంది, దీన్ని ఇగురుగా చెయ్యమ్మా.
అలాగేరా, కాని రోజు రెండో లేక మూడో చేపలు తీసుకొనొస్తున్నావు కదరా, ఈరోజేంటి ఒకటే తీసుకొనొచ్చావు?
మరేం లేదమ్మా, నది ఒడ్డున ఒక వృద్ధ దంపతులు చేపలు తినడం కోసం అక్కడ కూర్చొని ఆడుకుంటుంటే పాపం జాలి కలిగి ఒకటిచ్చానమ్మా.
పోనీలే అయ్యా, అటువంటి వారికి ఏదైనా దానం చేసినా ఇచ్చినా పుణ్యం దక్కుతుంది అంటూ వంట చేయడానికని వంటగదిలోకి వెళ్తుంది. రత్తమ్మ రామయ్య ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ చేపను ముక్కలుగా కోసి వంట పూర్తి చేస్తుంది. ఏమయ్యో, చేపల కూర పూర్తయింది, భోజనం పెడతారండి.
ఆ వస్తున్నానే, చాలా ఆకలిగా ఉంది.
ఉంటుందుంటుంది, ఎందుకంటే చేపల కూర కదా. అదే కూరగాయల భోజనం అయితే పదిసార్లు పిలిచినా రారు
చేపల కూర చేపల కూరేనే. సర్లే గాని ముందు భోజనం పెట్టు
అంటూ ఇద్దరు భోజనం పెట్టుకుని చేపల కూర వేసుకుని తింటూ ఉంటారు.
అబ్బా, ఎంత రుచిగా ఉందో చేపల కూర వండటం. నీ తర్వాతే ఎవరైనా.
పొగిడింది చాలే గాని తినండి, ముళ్ళు గొంతులో ఇరుక్కోగలదు.
మాకు తెలుసులేవోయ్ ఏది ఎలా తినాలో
అంటూ ఆ రోజు తృప్తిగా ఇద్దరూ భోజనం చేస్తారు.
రత్తమ్మ, ఈరోజు తృప్తిగా భోజనం చేశాను. కాస్త పడుకున్నానంటే అంతా సర్దుకుంటది.
అవునండి, నేను కూడా తృప్తిగా తిన్నాను. సరే, ఇప్పటికే ఆలస్యమైంది, పడుకుందాం రండి అంటూ గదిలోకి వెళ్లి నిద్రపోతారు. మరుసటి రోజు రత్తమ్మ నిద్రలేచింది. వాకిల్ని శుభ్రం చేస్తూ, ఏవయ్యా, నీవు పంపు వద్దకు వెళ్ళి కాస్త మంచినీళ్లు తీసుకురావయ్యా, త్రాగడానికి లేవు అని అనగా,
సరే రత్తమ్మ
అంటూ బిందె తీసుకుని పంపు వద్దకు వెళ్తాడు. రామయ్య వెళ్ళాక రత్తమ్మ చీపురుతో వాకిలంతా శుభ్రం చేస్తుంది. కొంత సమయానికి రామయ్య నీళ్లు తీసుకుని ఇంటికొస్తాడు. ఏమయ్యా, నాకు మళ్ళీ చేపల కూర తినాలనిపిస్తుందయ్యా.
నాకు కూడా రత్తమ్మ. సరే పద, నదీ తీరం దగ్గరికి వెళ్దాం. అక్కడ ఎవరో ఒకరు జాలరీ వాళ్ళు ఓ చేపనివ్వకుండా ఉంటారా? వెళ్దాం పద
అంటూ వెళ్తారు. ఇంటి దగ్గర సీనయ్య చేపలకు బయలుదేరుతూ ఉండగా సీనయ్య భార్య లక్ష్మి సీనయ్యతో, ఏమండి, ఈరోజు మన ఇంటికి బంధువులొస్తున్నారు, కాస్త ఎక్కువ చేపలు తెండి
ఆ నదిలో మనం ఒక్కలమే చేపలు పట్టడం లేదు లక్ష్మి. చాలామంది జాలరి వాళ్ళు చేపలు పడతారు. దొరికినంత వరకు తెస్తాను
అంటూ నదికెళ్తూ ఉండగా దారి మధ్యలో సీనయ్య స్నేహితుడు కేశవ కలుస్తాడు.
అరే, నీకోసమే ఇంటి దగ్గరికి వస్తున్నాను, నువ్వే నాకు ఎదురయ్యో. పద, ఇప్పటికే ఆలస్యమైంది. అందరూ నది దగ్గరికి వెళ్ళి చేపలు పట్టడానికి వస్తున్నట్టున్నారు. మనం కూడా వెళ్దాం పద
అంటూ ఇద్దరూ కలిసి చేపలు పట్టడానికని వెళ్తారు. కొంత సమయం తర్వాత సీనయ్యకు చేపలు పడతాయి కాని కేశవకు చేపలు పడవు. ఆలస్యమవ్వడంతో ఇంటికెళ్దామని వెళ్తూ ఉండగా నది ఒడ్డున ఆ వృద్ధ దంపతులు కూర్చొనుంటారు. వీరిని చూసి,
అయ్యా, ఒక్క చాప ఇవ్వండయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. సీనయ్య, పాపం ఆ ముసలాలకు చాపివరా. నా దగ్గరుంటే ఇచ్చేవాణ్ణి, కానీ నాకు ఈరోజు చేపలు పడలేదుగా. ఏంట్రా ఇచ్చేది? ఒక్కరోజంటే ఇస్తాం, రోజు ఏంట్రా అయినా? మా ఇంటికి బంధువులు వచ్చారు, చేపలు ఇవ్వటం కుదరదు. ఎందుకురా ఇలా తయారవుతున్నావు? ఒకరికి సాయం చేస్తేనే ఆ దేవుడు మనకి సాయపడేలా మనుషుల్ని సృష్టిస్తాడు. నువ్వేనైనా చెప్పరా, నేను మాత్రం చేపనివ్వటం కుదరదు. అయినా నీకు పెళ్ళైతేగా కుటుంబం గురించి తిరగడానికి నువ్వా ఏకాకివి, అందుకే ఇట్టా మాట్లాడుతున్నావు.
ఆ మాటలు విన్న వృద్ధ దంపతులకు బాధ కలిగి, అయ్యా, మీరు చేప ఇవ్వకపోతే ఇవ్వకపోయారు కాని మా వల్ల మీరు గొడవ పెట్టుకోకండి, సంతోషంగా ఇంటికెళ్ళి రండి అని అనగా,
సీనయ్య, చివరిసారి అడుగుతున్నాను, తల్లి లాంటి వాళ్ళకి ఓ చాపిస్తావా ఇవా? నేను ఇవ్వనురా, ఏం చేసుకుంటావు చేసుకోపో
అని అనగాని కేశవకు కోపమొచ్చి,
ఛీ, ఇలాంటి వాడితోనా చిన్నప్పటి నుండి స్నేహం చేసింది. ఇటువంటి వాడు వందిలిస్తే నీ ఛాయలకు కూడా వచ్చేవని కాదు
అని అంటూ ఉండగా పక్కనే వెళ్తున్న వేరే జాలర్ని చూసి కేశవ ఒక చేపనడిగి ఆ వృద్ధ దంపతులకు ఇస్తాడు. వారా చేపను తీసుకుని ఇంటికెళ్తారు.
చూసావా, నీకంటే పరాయి వాళ్ళే నయ్యం, కొంచెం మానవత్వంగా ప్రవర్తిస్తున్నారు. నువ్వు ఉన్నావు ఎందుకు? ఇట్లాంటి స్వార్థపరులతో స్నేహం చేయడం కంటే ఒంటరిగా ఉండటం మేలు. ఎల్లరా, నేను కూడా అదే అనుకుంటున్నాను. నీలాంటి అవకాశవాదితో స్నేహం చేయడం కంటే ఒంటరిగానే ఉండటం మేలు
అంటూ ఇద్దరూ విడివిడిగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మరుసటి రోజు వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షానికి రామయ్యకు మళ్లీ చేపల కూర తినాలనిపిస్తుంది. రత్తమ్మ రామయ్య దంపతులు చేప కోసం మళ్లీ నది వద్దకు వర్షంలో బొంత కప్పుకుని వెళ్తారు. వీరు నది దగ్గర చేపలను అడుక్కుంటూ ఉంటారు. అంతలో విడివిడిగా సీనయ్య, కేశవ చేపలు పట్టడానికని వెళ్తారు. వారిని గమనించిన రత్తమ్మ, ఏవయ్యా, పాపం ప్రాణ స్నేహితులుగా ఉండేవారు ఇప్పుడు విడివిడిగా చేపలు పట్టడానికని వచ్చారు. అదంతా మనవల్లే కదండి
అవును రత్తమ్మ, ఏం చేస్తాం
అని అనుకుంటారు. కొంత సమయం తర్వాత సీనయ్య, కేశవ చేపలు పట్టుకుని వెళ్తూ ఉండగా సగం దూరం వెళ్ళాక సీనయ్య వెనక్కి తిరిగి వచ్చి ఆ ముసలివాళ్లకు ఒక చేపనిస్తాడు.
అయ్యా, మీ నుంచి మాకు చేపలొద్దయ్యా. మా వల్ల మీలాంటి మంచి స్నేహితులు విడిపోయారు. ఆ బాధ నుంచి మేమిప్పటికీ కోలుకోలేకపోతున్నాం
అని అనగా అదంతా గమనిస్తున్న కేశవ నిశ్శబ్దంగా ఉంటాడు.
అయ్యో, నన్ను క్షమించండమ్మా, మీరు మా తల్లిదండ్రులు లాంటివారు. ఆ రోజు ఏదో ఏదో ఆలోచించకుండా అలా తప్పక ప్రవర్తించానంతే. ఇంటికెళ్ళిన తర్వాత నేను నేను చేసిన తప్పుకి చాలా బాధపడ్డాను. మీరు ఈ చేపను తీసుకుని వెళ్ళకపోతే మళ్ళీ నేను బాధకి గురవుతాను.
అలా అనకయ్యా.
సరే, నేను బాధపడకూడదంటే ఈ చేపను మీరు తీసుకోండి. ప్రతిరోజు కూడా నేను మీకు చేపనిస్తాను. మీరు సంతోషంగా చేపను స్వీకరించాలి. అలాగేనయ్యా, క్షేమం
అని ఆ చేపని తీసుకుని ఇంటికెళ్తారు. సీనయ్య ఇంటికెళ్తూ ఉండగా,
సీనయ్య, ఇంత మంచితనం మనసులో పెట్టుకుని ఎందుకురా ఆ రోజు పడుసుగా మాట్లాడావు? ఆ రోజు నా భార్య ఇంటికి బంధువులు వస్తున్నారు, చేపలు తీసుకురా అని చెప్పిందిరా. అందులో చేపలు తక్కువైతే మళ్ళీ నేను బయటికి వెళ్ళి కొనాల్సి వచ్చింది. అందుకే ఆ రోజు అట్ట మాట్లాడాను. నన్ను క్షమించరా, నిన్ను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను. అయ్యో, మనకి మనకి క్షమాపణలు ఎందుకురా, పదింటికి వెళ్దాం.
అంటూ సంతోషంగా స్నేహితులిద్దరూ కలిసి ఇంటికెళ్తారు. ఈ కథలోని నీతేంటంటే, స్నేహం ఒక విలువైన బహుమానం. అది పొందిన వారికి తెలుస్తుంది. అనగా చేపల విషయంలో సీనయ్య ఆ వృద్ధ దంపతుల పట్ల నిరాకరగా మాట్లాడినా కాని తరువాత తాను చేసిన తప్పును తెలుసుకుని వృద్ధ దంపతులకు చేపనివ్వడమే కాక తన స్నేహితుణ్ణి క్షమించమని కోరతాడు.
తప్పు చేయడం సులభమే కాని దానిని ఒప్పుకోవడం చాలా కష్టం. కాని సీనయ్య తాను చేసిన తప్పుని తెలుసుకుని కేశవ దగ్గర క్షమాపణ అడుగుతాడు. మంచి స్నేహితులకు ఇదొక ఉదాహరణ అని ఈ కథ మనకు తెలియజేస్తుంది.